జేజేలు అందుకున్న జేగంట భాగవత్. ఎందుకయ్యా ఉంచినావు బందిఖానలో రామయ్య తండ్రి ఎందుకయ్యా ఉంచినావు అని రామదాసు బందిఖానా విశేషాన్ని పాట రూపంలో వర్ణిస్తూ గంటి భాగవత్ ఆంధ్రదేశపు పల్లెల్లో సంచారం చేస్తూ ఉండి వీరు ఒక చేతిలో పెద్ద జేగంట, ఇంకొక చేతిలో సీతారామ లక్ష్మణ విగ్రహాలు కూడిన ఒక దీపపు స్తంభాన్ని పట్టుకొని చంకలో నెమలి ఈకల పింఛం, కాళ్లకు గజ్జెలు కట్టి నృత్యం చేస్తూ నోటితో పాట పాడుతూ ఒక చేతిలో జేగంట వాయిస్తూ ఇంటింటి ముందు స్తంభా నుంచి స్తంభం చుట్టూ కలయ తిరుగుతూ నృత్యంతో పాటతో వాయిద్యంతో చుట్టూ మూగిన ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తూ ఇంటింటికి తిరిగి యాచిస్తూ ఉండి ఈ నృత్యం ఇంత చక్కగా భక్తిభావంతో నడుస్తుంది. జేగంట భాగవతుడు ఎలా ఉంటాడో చూపిస్తున్నాం చూడండి ఫోటో. గంటి భాగవతం ఆంధ్రదేశంలో కొంతకాలం క్రితం గంటి భాగవతులు ఒక అనేవాళ్ళు ఒక భాగవతులు ఉండేవాడు. వీళ్ళు దీపస్తంభాల వెలుతులో బొమ్మలు ఆడిస్తూ ఉండేవారు. అంటే బొమ్మతో పాటు మనిషి కూడా ఆడుతూ ఉండేవారు. అలా బొమ్మలు ఆడించే వాళ్ళని గంటి భాగవతులు. వీళ్ళు ఎక్కువగా భాగవత గాథల్లే ప్రచారం చేయటం వల్ల వీళ్ళకి భాగవతులనే పేరు వచ్చింది. ఈ భాగవతులు నలుగురు లేక ఐదుగురు కలిసి ఒక దీపస్తంభాన్ని పట్టుకొని పాటలతో పద్యాలతో బయలుదేరి ఈ బొమ్మలాట ప్రదర్శించేవారు. తోలు బొమ్మలకు పూర్వరూపం కొయ్య బొమ్మలు. ఈ బొమ్మలకు పాంచాలికలని పుత్తలికలని పేరు. ఇవి కొయ్య బొమ్మలు. భాస నాటకాలన్నిటినీ ఈ పాంచాలికలనే కొయ్య బొమ్మలాటలాగానే ప్రదర్శించేవాళ్ళు పూర్వం. ఈ తోలు బొమ్మలకు ముందరి కళారూపం కొయ్య బొమ్మలే కనుక భాసుని నాటకాలు కొయ్య బొమ్మలతో ప్రదర్శిస్తే భవభూతి నాటకాలన్నీ తోలు బొమ్మలతో ప్రదర్శించబడు. సుభటుని దూతాంగద, రాజశేఖరుడి బాలరామాయణ మొదలైనవి తోలు బొమ్మల నాటకాలుగానే ప్రదర్శింపబడ్డాయని ఈనాటికి ఈ బొమ్మలాటలను చూడాలంటే తమిళనాడులో చూడదు. బొమ్మలాటమని ఈ కళారూపాన్ని అక్కడ అత్యద్భుతంగా ప్రదర్శిస్తున్నారు. ఈ ప్రదర్శనలు కొంతకాలం ఆంధ్రదేశంలో ప్రదర్శింపబడిన ఇటీవల కాలంలో ఎక్కడా ప్రదర్శించినట్లు లేదు. అందుకు కారణం తోలు బొమ్మలై ఉండదు. తమిళనాడులో తోలు బొమ్మల కంటే కొయ్య బొమ్మల ప్రదర్శనలు. గంట భాగవ భాగవతులు రంగస్థలం వీధి భాగవతుల మాదిరిగా కాదు. ప్రతి ఇంటి ముందు ప్రదేశం వీళ్ళకి రంగస్థలం. చుట్టుపక్కల నాలుగు ఇళ్ల మధ్య వీళ్ళ ప్రేక్షకులు. వీరి ప్రదర్శన కాలం కొద్ది. ఈ బొమ్మలాటల్ని యాచనకే ఎక్కువగా ఉపయోగించి వీరికి ప్రజలిచ్చే పారితోషికం ఏమిటో తెలుసా? బొమ్మలాడించుకునేందుకు వారి దీపస్తంభపు ప్రమిదలో ఒక గంటెడు నూనె, చెంచాడు గరిటెడు నూనె పోస్తే దాని పోషణ ప్రమిదలో ఎవరికి తోచిన కానుకలను వాళ్ళు వేసేవారు. గంటెడు చమురుతో తృప్తిపడి ప్రదర్శనలు సాగించేవారు. కాబట్టి వీరిని గంట భా గంటి భాగవతులు. ఇక గొల్ల భాగవత్, కృష్ణుడు గొల్లవాడనే విశ్వాసం కొద్దీ కృష్ణలీలను, కృష్ణ భాగవతాలను గొల్ల భాగవతులే ప్రదర్శించేవారు. వీళ్ళే యాదవులు. యాదవ కులానికి గర్వకారకుడైన కృష్ణ భగవాన్ తమ జాతి వాడనే అభిమానం కొద్దీ వీరు వీధి భాగవతాలు ప్రదర్శించేవాళ్ళు. ప్రథమంలో భక్తి కొద్దీ ఈ కళ ద్వారా పౌరాణిక ప్రచారం జరిగిన కొంతకాలానికి అన్ని కళలతో పాటు వీరి భాగవతాలు యాచనకే ఉపయోగించేవారు. పెళ్ళిళ్లకు, ఉత్సవాలకు, తిరణాళ్లకు, పండగలకు, వ్యవసాయ తరుణమైన తరువాత అలాగే తీరుబడిగా వీటిని ప్రదర్శించి ఈ భాగవతులు ఒకే గ్రామంలో వీధి వీధిన తిరుగుతూ ప్రదర్శించేవారు. ఇంటింటా చందాలు వసూలు చేసి ప్రజలు చందాలు అంటే దుస్తులు, కిరీటాలు కూడా బహూకరించి పదిహేను సంవత్సరాల క్రితం వరకు ఎంతో ప్రచారంలో ఉన్న వీరి భాగవతం ఈనాడు మన దురదృష్టం కొద్దీ మచ్చు కూడా కనపడటం లేదు. యానాది భాగవతుల గురించి రేపు తెలుసుకుందాం.